ఇది రాసి పెట్టుకో మిత్రమా. ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా నీ స్థాయి అనేది, నువ్వు ఉన్న స్థాయి, నువ్వున్న పరిస్థితి అనేది నీ ఎదుటివాడికి ఒకేలా ఉండదు. అలాగే ఎదుటివారి స్థాయి స్థితి సేమ్గా నీకు ఉండదు. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఒకేలా ఉండదు, వేరువేరుగానే ఉంటుంది. ఒక్కోసారి ఒక్కోలా అలా ఈ జీవితం అనేది ఉంటుంది మిత్రమా. కనుక నువ్వు ఎప్పుడు కూడా ఎదుటి వారితో పోల్చుకోకు. నిన్ను నువ్వు ఎదుటి వారితో ఎప్పుడు కూడా పోల్చుకోకు మిత్రమా. ఇలా పోల్చుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే నీ స్థాయి అనేది దీనివల్ల తగ్గొచ్చు లేదా పెరగొచ్చు. ఒకవేళ తగ్గితే, ఒకవేళ నీ స్థాయి అనేది పెరిగితే, ఒకవేళ నీ స్థాయి అనేది ఎదుటి వాడి కన్నా పెరిగి ఉంటే నువ్వేమో మోటివేట్ అవుతావు. ఒకవేళ నీ స్థాయి అనేది ఎదుటి వాడి కన్నా తక్కువైతే డిమోటివేట్ అయిపోతావు. ఏమని అని అంటే నా జీవితం చూడు ఎలా ఉందో, వాడి జీవితం చూడు ఎలా ఉందో అని డిమోటివేట్ అవుతూ ఉంటావు. నీ స్థాయి అనేది ఎదుటి వాడి కన్నా పెరిగి ఉంటే నాకన్నా గొప్పోడు లేడు అన్న ఫీలింగ్ నీలో ఆటోమేటిక్ గా అలా వచ్చేస్తుంది మిత్రం. ఇవి రెండు ఏదైతే ఉన్నాయో ఇవి రెండు కూడా చాలా చాలా ప్రమాదకరం. ఒక్కోసారి ఇలా పోల్చుకోవడం వల్ల అనవసరంగా మైండ్ అనేది ఎంతో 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 డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. కనుక ఎదుటి వాడితో నువ్వు ఎప్పటికీ పోల్చుకోకు మిత్రమా. ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ ఉన్నారు. ఏ ఈ ప్రపంచంలో అంబానీ కన్నా గొప్పోళ్ళెవరు లేరా? గొప్ప బిజినెస్ మ్యాన్స్ ఎవరు లేరా? ఆలోచించుకో. నీ జీవితం బాగుపడాలి అని అంటే నువ్వు ఈ అలవాటు అనేది మానుకోవాలి మిత్రమా. ఈ అలవాటు అనేది ఉంటే నువ్వు నీ జీవితంలో ఎప్పటికీ కూడా సక్సెస్ అనేది అవ్వలేవు. ఇలా పోల్చుకోవడం కంటే ఎవరినైనా ఇన్స్పిరేషన్ గా తీసుకో, రోల్ మోడల్ గా తీసుకో. అలాంటి వారు ఎంతో మంది మహానుభావులు ఎంతో మంది ఉన్నారు కదా. బిఆర్ అంబేద్కర్, ఏపీజే అబ్దుల్ కలాం, జవహర్ లాల్ నెహ్రూ, ఇలా ఇలా ఎంతో మంది ఉన్నారు మిత్రమా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహానుభావులు అనేవారు ఉన్నారు మిత్రమా. వాళ్ళందరిలా అవ్వాలి అని అనుకుంటూ ఉండు మిత్రమా. అంతేకాని ఎవరెవరితోనో పోల్చుకుంటూ ఉండకు మిత్రమా. నీ స్థాయిని నువ్వు తక్కువ చేసుకుంటూ ఉండకు. ఎవరితోనో పోల్చుకుంటూ నీ స్థాయిని నువ్వు తక్కువ చేసుకోకు మిత్రమా. నిజంగా ఏదైనా చెయ్యాలి అని అంటే నిజంగా నువ్వు ఏదైనా చెయ్యాలి అని అంటే నీ దృష్టి అనేది నువ్వు చేస్తున్న దాని మీదనే పెట్టు మిత్రమా. అంతేకాని ఎదుటి వారు చేస్తున్న దాని మీద నీ దృష్టి మొత్తం పెట్టి నేను వాడిలా అవ్వాలి అని అనుకోకు మిత్రమా. జీవితంలో జీవితంలో నిజంగా సక్సెస్ అవ్వాలి అని అంటే దానికి ఫార్ములాస్ ఇవి. అవి ఏమిటి అని అంటే కష్టం, ధైర్యం, ప్రయత్నం ఇలాంటివి అంతే. ఈ పోలికలు ఎదుటి వారితో పోల్చుకోవడాలు కాదు మిత్రమా. జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అంటే ఫార్ములాస్ ఇవే. ఈ కష్టం, ధైర్యం, ప్రయత్నం ఇలాంటివి అంతే. ఇది గుర్తుంచుకో. ఇప్పటికైనా సరే నువ్వు ఎదుటి వారితో పోల్చుకోవడం మానుకో మిత్రమా. లేదంటే లేదంటే నీ జీవితంలో సక్సెస్ అనేది, గెలుపు అనేది అస్సలు ఉండదు. ఇది గుర్తుంచుకో. ఎదుటి వాడితో పోల్చుకోవడం ఇకనైనా మానుకో మిత్రమా. లేదంటే నీ జీవితంలో సక్సెస్ అనేది, గెలుపు అనేది అస్సలు ఉండదు. ఇది గుర్తుంచుకో. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. Thank you.